MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. thungathurthi మండల పరిధిలోని velugupally గ్రామంలో కొందరు నాయకులు Indiramma ఇల్లుకు ఇరవై వేలు లంచం తీసుకుని లిస్టులో తన పేరు రాకపోవడంతో మనస్థాపంతో వాటర్ ట్యాంక్ ఎక్కి హల్చల్ చేశాడు. గ్రామానికి చెందిన నాయకులే నన్ను మోసం చేసి నట్టేటిలో ముంచారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. Thungathurthy S I Kranthi Kumar, A S I police సిబ్బంది కుటుంబ సభ్యులతో నచ్చజెప్పి Indiramma ఇల్లు ఇప్పిస్తామని నచ్చచెప్పడంతో అతడు దిగివచ్చాడు. ఎస్ఐ క్రాంతి కుమార్ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి కుటుంబ సభ్యులకు అప్పగించారు. దీంతో రెండు గంటల పాటు గ్రామంలో జరిగిన హైటెన్షన్ ఒక్కసారిగా చల్లబడింది. ప్రాణాపాయం నుంచి కాపాడిన పోలీస్ సిబ్బందిని ప్రజలు అభినందించారు.
ముప్పై వేలు నీ పేరు వచ్చినాక ముప్పై వేలు కట్టమన్నారు.
సార్
మొత్తం యాభై వేలు అడిగిరన్న.
యాభై వేలు అడిగితే ఫస్ట్ ఫస్ట్ ఇరవై వేలు ఇయ్యరు అన్నారు.
భార్య ముందు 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 ముందు
ఫస్ట్
భార్య రామ్మ నువ్వు
ముందు అటు ముందు ముందు
భార్య
పిల్లలా
కాదు కాదు.
ఏమో కూడా పుట్టదు.
ముందు ముందు
ఇరవై యాభై వేల రూపాయలు అడిగిర్రు. ఇప్పుడు కూడా ఇప్పుడు పెట్టేటోళ్ళకు కూడా అదే అడుగుతురట. ఇప్పుడు పెట్టేటోళ్ళకు కూడా అదే అడుగుతురట.
వాళ్ళ గురించి మాకు అవసరం లేదు కానీ మా
సమస్య నేను చెప్పు, వేరే వాళ్ళది కాదు, నీ సమస్య చెప్పు.
అయితే నేను యాభై వేల రూపాయలు అంటే అవతల వాళ్ళు లక్ష రూపాయలు అన్నారు. ఏం తెలియదు దేవుడా, దండం పెడతా నాకు తెలియదు. అయితే అప్పుడు సంవత్సరం కింద ఫస్ట్ లిస్ట్లో congress ప్రభుత్వం చేసేటప్పుడు వస్తున్నారు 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 అంటే మరో లక్ష చెప్తే నేను ఇరవై వేల రూపాయలు గుడిపల్లి నర్సయ్యకి ఫోన్పే చేసిన. గుడిపల్లి నర్సయ్యకి ఫోన్పే చేసిన. ఏది అది మర్యాద కృష్ణ శాస్తా శాస్తా సేవరు ఏమని పడితే చేసిన. అది ఇప్పుడు నాకు లిస్టులో పేరు లేదు, నాకు గుంటె జాగా లేదు, పొలం లేదు, ప్లాట్లు లేవు, వెనక మరి సంపాదించి అమ్మాయి సంపాదించిన సంపాదన లేదు. మీరు ఏం చేస్తారు ఏం చేస్తారు నాకు తెలియదు. కానీ నాకు ఇల్లు కావాలి. మా ఈ ముప్పై ఐదేళ్ళ కింద congress ప్రభుత్వం వచ్చినాయి పెంకలిల్లు, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి తప్పించి మా అమ్మాయి కూడా గుడిసెలో బతికి చచ్చిపోయారు. మేము కూడా అచ్చ తెచ్చిపోవంటే అచ్చ తెచ్చిపో, మాకు ఏ ఇబ్బంది లేదు.
జరగమ్మా.
ఇప్పుడు కూడా అటు చచ్చిపోయలేదు ఇటు చచ్చిపోయలేదు లేదని
మరి ఇప్పుడు ఇప్పుడు పేరు వచ్చింది అంటున్నారుగా, మరి ఎట్లా అది?
ఆ పేరు వచ్చింది తప్పు. అది నిన్న దాకా నేను ఫోన్ చేసిన, అన్న ఏందన్నా వచ్చిందంటే నీది ఫస్ట్ లిస్ట్ లేరా, సెకండ్ లిస్ట్ వచ్చింది అని చెప్పి చెప్పింది. అట్ట కాదని అట్ట సంగతి అని చెప్పి ఇవాళ చూడు ఉన్న లోకల్ లీడర్ అన్నీ కలిసిన కలిస్తే లేదు లేదు నీ పేరు లేదు, నీ పేరు లేదు. నా బయ్య దుర్గప్రసాద్ అనేది నా ఫోన్లో PAN card, Aadhaar card, driving licence, ration card ప్రతి ఒక్క దాంట్లో బయ్య దుర్గప్రసాద్ అని ఉంటుంది. వాళ్ళకి ఎందుకు తెలియదు?
ఊర్లో యాక్చువల్గా ఊర్లో బయకనక అన్నారు సార్, పేరు బయకనకయ్య.
ఓటర్ లిస్టులో కూడా అదే.
ఓటర్ లిస్టు ఓటర్ లిస్ట్ కూడా ఓటర్ లిస్ట్ కూడా ఓటర్ లిస్ట్ కూడా అది ఉంటుంది.
దుర్గాప్రసాద్ హైదరాబాద్ ఉన్నప్పుడు ఎట్లా అయిందో అట్లా మెన్షన్ చేసుకున్నాడు. ఆ, హైదరాబాద్ ఉండే డ్రైవింగ్ చేసేది అక్కడే ఉండేది.
ఓటర్ లిస్ట్ కూడా అది.
ఇక్కడ అందరూ అనేది ఏంటంటే భయ కనుకే కదా దుర్గాప్రసాద్ నువ్వు కాదురా భయ అన్నట్టుగా అనేసరికి.
ఏ- ఎవరున్నా కానీ కన్సర్న్ అధికారిని అడిగి దాని దగ్గర దానికి ఒక పద్ధతి ఉంటుంది. దేనికైనా పైకి ఎక్కి ఈ విధంగా చేయడం పద్ధతి కాదు కదా.
చేయొద్దు అట్లా.
ఏదైనా ఉంటే రా, ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా లే లే, లే లేరా లే, లే, అట్లా చేస్తారా?
ఏం చెప్పాలి.
అట్లా చేయాలి సరే, ఏదైనా ఉంటే నేను కన్సర్న్ అధికారికి నేను రిఫర్ చేస్తాను, మాట్లాడతలే, ఓకేనా?
లేదు సార్, ఏం లేదు సార్. అందరికీ అదే చెప్తున్నా.
ఈ విధంగా మాత్రం ఇంకోసారి చేయొద్దు, ఎక్కద్దు అట్లా, ఓకేనా?
ఏం చేస్తారు నాకు దిక్కు చేసేలేదు కాబట్టి.
తీసుకెళ్ళి మాట్లాడు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్.